గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. bhagavadgita 14వ అధ్యాయము 8వ శ్లోకం. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. అర్జున, తమోగుణము సకల దేహాభిమానులను మోహితులుగా చేయును, అజ్ఞానము వలన జనించును. అది జీవాత్మను నిద్ర, ప్రమాద, ఆలస్యాదులతో బంధించును. అంటే స్వామి ఈ శ్లోకంలో తమోగుణ లక్షణాల గురించి, తమోగుణము ఆ స్వభావం ఉంటే ఎలా ఉంటుందో చెప్తున్నారు. మనలో ఈ గుణాలు ఎంత మోతాదులో ఉన్నాయి, ఏమిటి, ఒకవేళ ఉంటే ఎలాగ మనల్ని మనం సంస్కరించుకోవాలి, ప్రతి విషయము మనము నేర్చుకోవడము, దానికోసం ప్రయత్నం చేయడం, సాధన చేయడం అనేది మన చేతుల్లో ఉంది. భగవంతుడు ఇది తప్పు, ఇది ఒప్పు, ఇలా చేస్తే బాగుంటారు, ఇలా చేస్తే పాడైపోతారు అని స్పష్టంగా భగవద్గీతలో చెప్తున్నాడు. మనం చక్కగా విని తెలుసుకొని, తెలుసుకున్న దాన్ని ఆచరణలో పెట్టడం అనేది ఉంటుంది చూసారు, అది మన చేతుల్లోనే ఉంటుంది. మనం కర్మ చేస్తాం, భగవంతుడు కర్మసాక్షి, మనం చేసేవన్నీ కూడా చూస్తూ ఉంటాడు. ఇక మనం ఏం చేయాలి అనేది ఉంటుంది చూసారు, అది పూర్తిగా మన ఇష్టం. బాగుపడటానికి ప్రయత్నం చేసుకుంటే పరమార్థాన్ని సాధించుకోగలుగుతాము, లేదంటే ఈ మానవ జన్మ ఇలాగే వృధా అయిపోతుంది, జన్మ పరంపరలు కొనసాగుతూనే ఉంటాయి. సరే, ఇంతకీ ఈ తమోగుణ లక్షణాలు ఏమిటో చూద్దాము, చెక్ చేసుకుందాము కూడా. మనుషుల్లో అజ్ఞానం అనేది సహజంగా ఉంటుంది. ఏమిటి అజ్ఞానము అంటే లేని దాన్ని ఉన్నట్టుగా భ్రమ చెందడమే అజ్ఞానము. తాడుని చూసి పాము అనుకుని భయపడటమే అజ్ఞానము. రోజు ఎంతో మంది మరణిస్తూ ఉంటే మనం మాత్రం శాశ్వతంగా ఉండిపోతాము అనుకుంటాం. మరణము అనే ఊహ కూడా తట్టుకోలేము మనం, అవునా కదా? ఏమిటది అజ్ఞానము? సుఖం వెంట దుఃఖము, దుఃఖం తర్వాత మరలా సుఖము వస్తాయని మనకి తెలిసినా సుఖం రాగానే ఆనందంతో ఎగిరి గంతేయడం, కాస్త దుఃఖం రాగానే పట్టరాని బాధతో ఎక్కిళ్ళు పెట్టి ఏడవడం, ఏమిటిది అంటే అజ్ఞానము. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని వస్తువులు శాశ్వతము కాదు, మార్పు చెందేవి అన్న విషయం మనకి తెలిసి కూడా వాటి గురించి వెంపర్లాడటం ఉంది చూసారు, అది అజ్ఞానము. ఈ అజ్ఞానము నుండి పుట్టిందే తమోగుణము. ఈ తమోగుణం అనే లక్షణం ఏమిటంటే ప్రాపంచిక వస్తువుల మీద మోహము కలగజేస్తుంది. మనకి నచ్చిన వస్తువు కోసము వెతకడానికి 10 షాపులు తిరుగుతాం. ఫలానా కలర్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను, ఫలానా మోడల్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను, నేను మొన్న వేరే వాళ్ళు వాడుతూ ఉంటే చూశాను, నాకు అదే కావాలి, ఇంకా 4 షాపులు ట్రై చేద్దాం. ఏంటిది వెంపర్లాట, తీవ్రమైన తృష్ణ. కళ్ళతో నేను చూశాను, నా మనసుకు అది నచ్చింది, అది కావాలనే ఆరాటం. ఏమిటిది అంటే అజ్ఞానానికి చిహ్నం. ఇదంతా తమోగుణ స్వభావము. అశాశ్వతమైన వస్తువులే ఏది శాశ్వతమైంది కాదు, కానీ ఇది లేకపోతే నేను బ్రతకలేను అనేంత వ్యామోహాన్ని కలిగించేది అజ్ఞానం, అదే తమో గుణం. అలాగే ఈ తమో గుణాన్ని సూచించే లక్షణాలు కొన్ని ఉన్నాయండి, చెక్ చేసుకోవాలి. మనం ఎప్పుడు కూడా పరధ్యానంగా ఉంటాం. అంటే మనుషులు ఇక్కడ ఉంటారనమాట. మనం ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఈ పనుల గురించి ఆలోచన ఉండాలి, ఏదైనా ప్లానింగ్ ఉండాలి, ఒక క్రమశిక్షణ ఉండాలి, ఒక ప్రణాళిక, ఒక ప్లాన్ చేసుకుని ఈ పని చేయాలి, ప్లాన్ చేసుకుని ఆ పని చేయాలి. ఈ ప్రణాళికతో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళ మనసు చురుగ్గా ఉంటుంది, యాక్టివిటీస్ లేదా కర్మ చురుగ్గా చేస్తున్నారని. కొందరు అలా కాదు, నిరంతరం పరధ్యానంలో ఉంటారు, ఏదో ఆలోచించుకుంటూ ఉంటారు, ఏదో ఊహించుకుంటూ ఉంటారు. మనిషి శరీరం ఇక్కడ ఉంటుంది, మనసు ఎక్కడో ఉంటుంది. ఇది తమో గుణ లక్షణము. గుర్తుంచుకోవాలి, చెక్ చేసుకోవాలి. మనలో ఈ లక్షణాలు ఉన్నాయంటే ఇది తమోగుణ ప్రధానమైనదని అర్థం. కర్మ ఏంటో తెలిసిన సినిమాల్లో ఇవే చూపిస్తుంటారు, తమోగుణ ప్రధానమైనవి చూపిస్తుంటారు. ఆ హీరో కానీ హీరోయిన్ కానీ అలా కళ్ళు మూసుకుంటారు, వెంటనే అమెరికాలో డ్యూయట్. వాడేం పాప ఏ పూరి గుడిసెలోనో రేకుల షెడ్లోనో రోడ్డు పక్కన ఉంటాడు. కళ్ళు మూసుకోగానే డ్యూయట్ వేసుకోవడానికి అమెరికాకి, స్విట్జర్లాండ్కి, మంచు కొండల్లోకి ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఏమిటిది అంటే తమో గుణము. ఆ తమో గుణాన్ని 24 గంటలు ఎప్పుడు మనకి ఆ టీవీలోనూ సినిమాల్లో ప్రసారం చేసేది. మనం కూడా వాడికి అలవాటు పడిపోతున్నాం. ఎప్పుడు ఊహాలోకంలోకి వెళ్ళడము, ఏదో ఊహించుకోవడము, ఏదో ఆశించడము, దేన్నో ఒకదాన్ని ఎప్పుడు ఊహించుకుంటూ ఉంటాం, పాకులాడటము, ఇదంతా తమో గుణ లక్షణము. దీనివల్ల ఏమవుతుందంటే మనసు కొన్నాటికి మొద్దుబారిపోతుంది. అలాంటి ఊహలు, తీయటి మాటలు, తీయటి కబుర్లు, ఏవో ఆలోచనలు అవే నచ్చుతాయి తప్ప మనసు యాక్టివ్గా పనిచేయదు. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉంటే తమో గుణం కింద తీసుకొని వదిలించుకునే ప్రయత్నం చేయాలి. ఏ పని మీద శ్రద్ధ లేకపోవడం, ప్రతి పనిని కూడా తర్వాత చేయవచ్చులే అని వాదిగా వేయడము, ఇది కూడా తమో గుణం కింద లెక్క. మనము దరిద్రము అంటాం చూసారు, ఇట్లా ఉంటే దరిద్రం, అలా ఉంటే దరిద్రం అని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. దరిద్రం అంటే ఇయే, ఈ అలవాట్లే, తమో గుణపు లక్షణాలు ఏమైతే ఉంటాయో ఇవే దరిద్రానికి హేతువులు. ఇంక ప్రత్యేకంగా ఏదో వస్తువుకి చీపురు కాడ చేటకాడ ఏమీ ఉండదండి. దరిద్రమంతా మనం చేసే పనులు, మన ఆలోచనలు, మన బద్ధకము, నిరాసక్తత వీటిలోనే ఉంటుంది. ఈ దరిద్రానికే తమో గుణం అని పేరు, లేదా తమో గుణపు లక్షణాలకే దరిద్రం అని పేరు. కాబట్టి మనం అలా ఉండి ఏదో వస్తువు ఆ మూల పెట్టకూడదు, లేదంటే చీపురు మీల వీటికి ఏమి ఉండదు. భౌతికమైన అశాశ్వతమైన ప్రాణం లేని నశ్వర వస్తువుల గురించి అంతగా ఆలోచిస్తున్నాం కానీ మనలో ఏముందో వదిలించుకోవాలని ఆలోచన మనం చేయడం లేదు. bhagavadgita బాగా చదవడం మొదలు పెడితే ఆలోచనలు చేస్తాం మనం. సోమరతనము, ఎప్పుడు బద్ధకంగా గడపడము, ఎప్పుడు నిద్రపోవడానికి ఏ ప్రయత్నం చేయడం, ఒళ్ళు వంగనితనము, ఏదైనా పని చేస్తానని చెప్పు కూడా చేయడానికి మనసు రాక శరీరము మనసు యాక్టివ్గా ఉండని కారణంగా వాయిదా వేయడం, రేపు చేసుకోవచ్చులే ఏం పోయింది, ఆ తర్వాత చూసుకోవచ్చులే ఏం పోయింది, ఇప్పుడు కదలదు రేపు కదులుతుందా చెప్పండి. అన్నం మాత్రం రేపు తినొచ్చులే ఎల్లుండి తినొచ్చులే అనుకో, అన్నం మాత్రం 3 పూట్ల కావాలి, వెరైటీస్ కావాలి, ఎమ్మీ ఎమ్మీగా కావాలి. పని మీద శ్రద్ధ ఉంచకపోవడం. చాలా మందికి లక్ష్మీ ప్రాప్తి కలగదు అంటే పని మీద శ్రద్ధ ఉంచదు, చేయాల్సిన పనులు వాయిదా వేస్తారు, ప్రణాళిక లేకుండా ఏదో ఊహాలోకంలో బ్రతుకుతూ ఉంటారు. దానికి పరిణామం ఏమిటి అంటే దారిద్ర్యము. అంటే మనం చేసే పనులన్నీ తమోగుణ స్వభావంతో పడి ఉన్నాము, సరిగ్గా చేయలేదు కాబట్టి దానికి ఫలితం దారిద్ర్యం. అప్పటి నుంచి లక్ష్మీదేవికి ఎన్ని వారాలు పూజ చేయాలని మొదలు పెడతారు. మనసు యాక్టివ్గా ఉంచుకొని, శరీరాన్ని యాక్టివ్గా ఉంచుకొని చేయాలనుకునే పనులు చకచకా చేసేసుకుంటూ పోయి మనసును చురుగ్గా ఉంచుకొని ఏ రోజు అనుకున్న పనులు ఆ రోజు ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ పోయేవాడికి ఎప్పుడూ దరిద్రం ఉండదండి, గుర్తుపెట్టుకోండి. ఈ అజ్ఞానంతో కూడిన అంటే ఈ తమోగుణం ఎవరైతే ఉంటుందో వాళ్ళు సంసార బంధనాలలో ఎప్పుడూ ఇరుక్కుపోతూ ఉంటారు. సూర్యుడిని ఎలాగైతే దట్టమైన మేఘాలు కప్పి ఉంచుతాయో అలాగే ఈ మనిషిని తమోగుణము అనే అజ్ఞానము కప్పి ఉంచుతుంది. ఆ ప్రకాశవంతమైన జ్ఞానం ఏదైతే ఉందో దాన్ని ప్రకాశించనీయకుండా చేస్తుంది అజ్ఞానం కమ్ముకొని. ప్రకాశించే సూర్యుడిని దట్టంగా మేఘాలు కమ్ముకుంటే ప్రకాశిస్తాడా? డిమ్మైపోడు. అలాగే ప్రకాశించే అంతర్లీనంగా ఉన్న శాశ్వతమైన ఆత్మ ఏదైతే ఉందో, అజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని ప్రకాశించనీయకుండా ఈ దేహానికి మనస్సుకు అందనివ్వకుండా కప్పుకొని ఉండేది అజ్ఞానము, తమోగుణము. ఇది పరమార్థానికి పరమ ఆటంకము, దారిద్ర్య హేతువు, దుఃఖ హేతువు, మనిషిని బాగుపడనివ్వదు. ఈ తమోగుణం కారణంగా కుటుంబాలు కుటుంబాలే పోతాయి, అందమైన జీవితమో పోతుంది, పరమార్థము సాధించుకోలేము, పైగా జన్మ పరంపరలు కలుగుతాయి. స్వామి ఇంకా ఏం చెప్తున్నాడు ఈ శ్లోకంలో? మోహనం సర్వదేహినాం అని చెప్తున్నాడు. అంటే ప్రతి ప్రాణి దేహంలో తమోగుణం ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొందరిలో చాలా అతి కొద్ది మోతాదులో ఉంటుంది, కొందరిలో విపరీతంగా ఉంటుంది. అంటే ఎవరైనా సరే నిద్రపోవాలి కదా, నిద్ర అనేది తమోగుణం. అలా కాకుండా పగలు మెలకువతో ఉన్నప్పుడు కూడా చురుకుగా యాక్టివ్గా లేకుండా ఇంతకు ముందు నేను చెప్పిన లక్షణాలతో ఉన్నారంటే వాళ్ళలో తమోగుణం అధికంగా ఉందని అర్థం. కాబట్టి మనల్ని మనము సరి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉంటే వీటిని వదిలించుకుందాం, యాక్టివ్గా ఉందాం. మనము దరిద్రం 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 నెగిటివ్ ఎనర్జీ అంటూ ఉంటామే, అవన్నీ ఉంది ఇదో ఈ బుర్రలోనే, గుర్తు పెట్టుకోవాలి. ఈ బుర్ర పదునెక్కిందంటే, హుషారుగా చురుకుగా ఉందంటే, యాక్టివ్గా ఉత్సాహంగా ఉందంటే, చక్కగా క్రమశిక్షణ ధర్మబద్ధమైన మార్గంలో మనం వెడుతూ ఉన్నామంటే ఏ నెగిటివ్ ఎనర్జీ, ఏ దారిద్ర్యం ఏమీ చేయలేదు. ధైర్య సాహసే లక్ష్మి. ఎప్పుడు మనం యాక్టివ్గా ఉంటాము, చురుగ్గా ఉంటాము, హుషారుగా ఉంటాము, సదాలోచనలు చేస్తూ ఉంటాము, నిరాడంబరమైన జీవితం గడిపి ధర్మబద్ధమైన ఒక ప్రణాళికతోటి కర్తవ్య కర్మలన్నీ కూడా నిష్కామంగా చేసుకుంటూ పోతామో లక్ష్మీ ప్రాప్తి వాళ్ళకి కలుగుతుంది, దారిద్ర్యం వాళ్ళ దరిదాపులకు కూడా రాదండి. ఇదే దారిద్ర్యానికి కానీ లక్ష్మీ ప్రాప్తికి కానీ హేతువు మన ఆలోచనలు. ఇది బాగా గుర్తుంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.